నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
తిరువూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ ఆధ్వర్యంలో విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. సోషల్ మీడియాలో వైసీపీ శ్రేణులపై దాడులు జరుగుతున్న నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండవలసిన సాక్షి ఎలక్ట్రానిక్ మీడియా తెలుగుదేశం పార్టీ వార్తలపై దృష్టి పెట్టడం వైసీపీ శ్రేణుల్లో సర్వత్రా చర్చాంశనీయంగా మారింది. వైసీపీ విస్తృత స్థాయి ముఖ్య సమావేశంలో తిరువూరు నియోజకవర్గ నాయకులు, ప్రజాప్రతినిధులు వేదికపై ఉన్న తరుణంలో సాక్షి ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధి సైదులు లేకపోవడం బాధాకరమన్న వైసీపీ యువ నాయకులు కోపల్లి జయకర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమావేశాలకు, ముఖ్యమైన సభలకు సాక్షి ఛానల్ ప్రతినిధి సైదులు హాజరు కాకపోవడం, అతని నిర్లక్ష్య ధోరణిపై ఇన్ఛార్జ్ స్వామిదాస్కి పలుసార్లు ఫిర్యాదు చేసిన వైసీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు.
పలుకుతున్నాము. మన మీడియాకు సంబంధించినటువంటి విలేకరి ఇక్కడ లేకపోవడం చాలా బాధాకరం. అతని మీద చర్యలు నేను అంటే నేను చేయగలను అని మాత్రం నేను చెప్పట్లేదు. నేను మాత్రం గతంలో ఒకసారి సాక్షి మేనేజ్మెంట్కి, కోఆర్డినేటర్ గారికి ఒకసారి కంప్లైంట్ చేస్తున్నాను. మీ ఇన్ఛార్జ్ గారితో కూడా ఒకసారి మాట్లాడమని చెప్పారు. ఇన్ఛార్జ్ గారితో కూడా మాట్లాడి ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటామన్నారు. వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇకపోతే.